హలో అందరికీ నమస్కారం, welcome to my channel. మన తెలంగాణలో ప్రతి ఫంక్షన్స్లో, విందు భోజనాల్లో ఖచ్చితంగా ఈ మటన్ రెసిపీ అనేది లేకుండా అయితే ఏ ఫంక్షన్ జరగదు. నల్లి బొక్క కోసం ఎన్నో యుద్ధాలే జరిగాయి, ఎన్నో సినిమాలే వచ్చాయి. అలాంటి మటన్ కర్రీని మా ఇంట్లో ఇవాళ ప్రిపేర్ చేశాము. మా ఇంట్లో మటన్ కర్రీని మా అత్తయ్య ప్రిపేర్ చేస్తుంది. తను ఎలా ప్రిపేర్ చేసిందో ఈ వీడియోలో చూపించాను. ఒకసారి వీడియోని మొత్తం చూసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మటన్ కర్రీ మన హెల్త్కి కూడా చాలా మంచిది అని అంటారు. తక్కువ స్పైసెస్తో చాలా టేస్టీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మటన్ కర్రీ చేయడం కోసం మేము ఇక్కడ ఒక పావు కేజీ మటన్ని తీసుకున్నాము. ఈ పావు కేజీ మటన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్ళంతా ఎగిరిపోయే వరకు ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ ఒక టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. నార్మల్గా అయితే అందరూ కుక్కర్లో వేసి బాయిల్ చేస్తారు కదా, కానీ అలా కాకుండా ఇలా నార్మల్గా బాయిల్ చేస్తే ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఉడికే లోపల మనం ఇక్కడ మసాలా పట్టుకోవడం కోసమని ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం కొబ్బరి, అలానే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి పేస్ట్లా పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత దీనిలోకి మనం లివర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు నేను ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని వేసుకున్నాను. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదంతా కూడా బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కారము, ఉప్పు టేస్ట్కి తగినంత తీసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా పచ్చివాసన అంతా పోయే వరకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న మటన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. మటన్ అనేది మనకి లేతగా ఉంటే త్వరగా ఉడుకుతుందండి, లేదు అంటే మాత్రం చాలా టైం పడుతుంది. ఒకవేళ ఎక్కువ టైం పడుతుంది అన్నప్పుడు మీరు కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవచ్చు. కానీ దానికంటే కూడా ఇట్లా నార్మల్గా ఒకసారి బాయిల్ చేసుకొని ట్రై చేయండి. ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మనం తాలింపు వేసుకున్న తర్వాత ఇంకా మీకు వాటర్ కావాలి, సూప్ ఎక్కువ ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ధనియాల పౌడరు, అట్లనే ఏదైనా గరం మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మనకి మటన్ కర్రీ అనేది రెడీ అవుతుందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది మటన్ కర్రీ.
ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇలా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే గిన్నెంతా కూడా ఖాళీ అయిపోతుంది. ఈ మటన్ కర్రీ రైస్లోకే కాకుండా బగారా లేదా చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. పూరీతో కూడా మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా నార్మల్గా బాయిల్ చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. కుక్కర్లో బాయిల్ చేసిన దానికంటే నార్మల్గా బాయిల్ చేసిన కర్రీ అనేది చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీలో మటన్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? అలానే ఈ మధ్య వచ్చిన సినిమాలో నల్లి బొక్క వల్ల ఒక ఫ్యామిలీలో గొడవ జరిగింది. ఆ సినిమా పేరేంటో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. Thank you for watching.